డాక్టరేట్ అవార్డు అందుకున్న తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ RBP memorial trust chairman Ravikanti Chandrasekhar సామాజిక సేవలు గుర్తించి American merit council world charity వారి ఆధ్వర్యంలో బుధవారం హైదరాబాద్ లో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో డాక్టరేట్ అవార్డు ఇచ్చి ఘన సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ సామాజిక సేవలు చేసిన ప్రముఖులకు డాక్టరేట్ అవార్డుతో సత్కరించడం జరిగిందని, అందులో భాగంగా ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ కు డాక్టరేట్ అవార్డుతో సన్మానం చేయడం జరిగిందని, వారు రాజకీయంలో రాణిస్తూ సమాజ సేవే లక్ష్యంగా ఆర్బీపీ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశేష సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, వారి సేవలను గుర్తిస్తూ వారికి ఘన సన్మానం నిర్వహించడం జరిగిందని అన్నారు. అనంతరం తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఆర్బీపీ మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదలకు సహాయ సహకారాలు అందిస్తూ సేవే లక్ష్యంగా కొనసాగుతున్న నన్ను గుర్తించి నాకు డాక్టరేట్ రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని తెలిపారు.